నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని రేణుకా ఎల్లమ్మ చెరువులో మంత్రి పొన్నం ప్రభాకర్, జిల్లా కలెక్టర్ హైమావతి, ఇతర ముఖ్య నేతలు, అధికారులు శుక్రవారం రోజున గంగమ్మకి పూలు చల్లి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ హుస్నాబాద్ ప్రాంతంలో ఆనాడు కాకతీయులు నిర్మించిన గొలసకట్టు చెరువుల్లో భాగంగా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు నిర్మించారని అన్నారు. మంచి వర్షాలు పడడంతో ఎల్లమ్మ చెరువు మత్తడి దుంకేందుకు వరద నీరు భారీగా వస్తుందని అన్నారు. ప్రజలంతా పాడి పంటలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. అలాగే హుస్నాబాద్ నియోజకవర్గంలో అన్ని చెరువులు, కుంటలు నిండుతూ జలకళను సంతరించుకున్నట్లు అగుపిస్తుందని అన్నారు. రైతులు నీటిని వినియోగించుకొని వ్యవసాయాన్ని పెంచుకోవాలని అన్నారు. హుస్నాబాద్లో ఎల్లమ్మ చెరువు టూరిజంకు అభివృద్ధి చేస్తున్నామని, డ్రింకింగ్ వాటర్, ఇరిగేషన్ పెంచుకుంటున్నామని అన్నారు.
గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి.
ఎవరిచ్చిన ఫీజు డాక్టర్లు అందరికీ ఇన్ఫర్మేషన్ ఉండాలి. రెండు గంటల కోర్టుకు రండి ఎవరన్నా ముఖ్యులు. అందరు మళ్ళీ లోపలికి అందరు ఏసీపీలు లేపిన ట్వెల్వ్ థర్టీకి కాజీపేట ఏసీపీ లేపిన అవసరం రండి. అందరికీ కమిషనర్కి, ఆర్టీఓకి, లోకల్ అందరికీ ఇరవై ఐదు ముఖ్యులు అందరికీ. ఉంటా ఉంటా ఏ మెల్ల పద్మ కాజీపేట జరిగి వర్షం
ఒక్కొక్క స్టెప్
ఇంకా రెండు ఉన్నాయట.
జై గంగమ్మ తల్లికి. అందరి ఆశీర్వచనం ఉంచి మంచిగా నీళ్లు నిండి పాడి పంటలతోటి
జై ఎల్లమ్మ తల్లికి, జై ఎల్లమ్మ తల్లికి, జై గంగమ్మ తల్లికి.
హుస్నాబాద్ ప్రాంతానికి ఆనాడు కాకతీయులు నిర్మించినటువంటి గొలుసుకట్టు చెరువుల్లో ప్రధానమైనటువంటి చెరువు ఎల్లమ్మ చెరువు. ఈ ఎల్లమ్మ చెరువు ద్వారా మత్తడి దునికినా లేదా ఇంకా ఇతర చెరువుల యొక్క ఇన్పుట్ అంతా కూడా రాత్రి వర్షాలతో ఎక్కువ రావడం వల్ల ఇది ఎల్లమ్మ చెరువు కూడా మత్తడి దునికేటువంటి ఇన్ఫ్లో ఉంది. అందుకే గంగమ్మ తల్లికి పూజ చేసి అందరిని చల్లంగా చూసి పాడి పంటలతోటి ఆయుర ఆరోగ్యాలతో ఉండే విధంగా ఆశీర్వదించి మనం ఆ గంగమ్మ తల్లిని ప్రార్థించినాం. హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా నిన్నటి వర్షాలతోటి అన్ని చెరువులు కుంటలు అన్నీ కూడా మంచి నిండుగా జల కళను అలంకరించుకున్నాయి. కాబట్టి రాబోయే సీజన్ లోపల ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండే విధంగాతో పాటుగా మరి రైతులందరూ కూడా ఈ యొక్క నీటిని వినియోగించుకొని ఇంకా ఉత్పత్తులు ఎక్కువ చేసుకునే విధంగా మారుతున్న కాలానికి అనుగుణంగా వాణిజ్య పంటల్లోకి వస్తూ వ్యవసాయ అభివృద్ధిని చేసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. ప్రకృతి దేవత అందరి మీద సహకరించి అందరికీ ఆశీర్వదించే విధంగా ఉండాలని కోరుతూ ఈ హుస్నాబాద్ అభివృద్ధిలో ఎల్లమ్మ చెరువు అనేది ఒక ప్రధానమైన భూమిక. దీనికి సుందరీకరణ, టూరిజంతో పాటుగా ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్లో కూడా ఈ యొక్క ప్రాజెక్టును ఇరిగేషన్ డ్రింకింగ్ కొరకు వాడుకునేటువంటి ఒక ప్రణాళిక తీసుకొని పోతాం.